శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మనతో పాటు శ్రీ తాళ్ళూరి బనారస్ బాబు గురూజీ ఉన్నారు. శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ప్రేక్షకులు కామెంట్స్లో ప్రశ్నలు అడుగుతూ ఉంటారండి, ఈ సమస్య ఉంది వీటికి పరిహారాలు అన్నట్టుగా. అందులో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందేమో అనిపిస్తుందండి మాకు. కొంతమందిని అడిగితే ఇలా అన్నారు, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఏమన్నా అడ్డంకులు ఇలా ఉంటాయని. అసలు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఎలా గుర్తించాలి? వాటిని మా అంతటా మేము వాటిని పోగొట్టుకోగలమా, లేదా ఎవరన్నా గురువు గారిని అయ్యగారిని కలవాలా, ఇదేమన్నా పెద్ద ప్రక్రియ అని అడుగుతున్నారు.
శ్రీమాత్రే నమః. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని గుర్తించడం, అసలు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎలా ఉంది, ఏ రూపకంగా ఉంది అని మనం ఆలోచన చేస్తేనమ్మా, పిల్లలు మొండిగా ఉండటం దీనికి ప్రథమంచ సూత్రం. పిల్లలు అన్నం తినకుండా ఉండటం, తర్వాత త్వరగా రోగాలు సంభవిస్తూ ఉండటం, అంటే తగ్గినా కూడా మళ్ళీ అదే ఇష్యూ మళ్ళీ కంటిన్యూషన్ రిపీట్గా జరగటం.
రిపీట్ అవుతాయి.
రెండవది ప్రతి చిన్నదానికి కూడా అరుచుకుని మాట్లాడటం. కొన్ని చోట్ల మనం గమనిస్తూ ఉంటాం, చిన్న విషయమే అది. తర్వాత అయ్యో నేను ఎందుకు ఇలా మాట్లాడాను అని కూర్చుని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. నేను ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండు కదా అని వాళ్ళు కూర్చుంటారు. ఎవరైనా చెప్పినప్పుడు ఇంత చిన్నదానికి ఎందుకు అరుస్తున్నావు అని మనం ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిజమే కదా అని కొంతమంది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది నెగిటివ్ సెన్స్ ఆ మనిషి మీద ఉండవచ్చు, ఆ ఇంట్లోనైనా ఉండవచ్చు. ఇవి రావటానికి కారణం negative energy ముఖ్యంగా వ్యక్తిగతంగా ఆ మనిషికి రావటం కారణం అంటే నేను, నాకు, నాది, అహం ఇవన్నీ కలిసినప్పుడు మనలో ఉన్న పాజిటివ్ని మనం కోల్పోతూ ఉంటాం. సో ఆ విధంగా ఈ negative energy మనలోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి లోపల negative energy ఎలాగా అనుకున్నప్పుడు సహజంగా చిన్నపిల్లలు మాట్లాడితే ఒళ్ళు విరుచుకుంటూ ఉంటారు పసిపిల్లలు. negative energy ఉంది అంటే మనం పడుకోబెట్టిన పసిపిల్లవాడు బాగా ఒళ్ళు విరుచుకుంటూ ఉంటాడు.
ఊరికే
ఒక్కొక్కసారి టిక్ టిక్ అని సౌండ్ కూడా వస్తుంది, వాళ్ళు ఒళ్ళు విరుచుకుంటాం. ఇది కూడా ఒక రకమైనటువంటి negative energy సైన్. తర్వాత ఇంట్లోనే ప్రతి ఒక్కరూ కూడా జుట్టు విరబోసుకుని తిరగటం కూడా నెగిటివ్ సైనే.
అమ్మో అవునండి, సర్వసాధారణంగా చేసేది అది ఇంట్లోనే కదా అని.
ఇంట్లోనే కాదు, ఇప్పుడు బయట కూడా అలాగే చేస్తున్నారు. జుట్టు ఎవరైతే విరబోసుకుని ఉంటారో వారింట్లో నెగిటివ్ సైన్ తొందరగా ప్రవేశిస్తుంది.
అందుకనే శాస్త్రం ఎప్పుడూ కూడా జుట్టుకి బంధనం పెట్టింది,
ముడి వేసుకోవాలి.
ముడి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ పాయింట్ అనగానే ఇది ఆడవాళ్ళని అంటున్నారు అనుకుంటారు, పొరపాటు. బ్రాహ్మణులు కూడా శిఖని ముడి పెట్టుకుంటారు, అది గమనించాలి మీరు. వాళ్ళు కూడా ముడి వేసుకుంటారు.
ముడి వేస్తారు.
ఒక స్నానం చేసేటప్పుడు, తల స్నానం చేసేటప్పుడు మాత్రమే దాని ముడిని తీస్తారు తప్ప మామూలుగా అది ముడి వేసుకునే ఉంటుంది. జపం చేసుకునేటప్పుడు నిత్యము కూడా మిగతా సమయం అంతా కూడా ముడి పెట్టుకునే ఉంటారు వాళ్ళు కంపల్సరీగా. వేద బ్రాహ్మణులందరూ శిఖకి ముడి ఉంటుంది. కాబట్టి ముడి అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. ఇలా జుట్టు విరబోసుకున్నా కూడా నెగిటివ్ మనకి ఎనర్జీ ఇంట్లోపలికి ప్రవేశిస్తుంది.
ప్రవేశిస్తుంది.
తర్వాత చాలామంది ఇళ్లల్లో ఇప్పుడు ఆ కూర్చునే విధానాన్ని బట్టి మనం పెద్దవాళ్ళు ఏంటంటే దరిద్రం ఇలా కూర్చుంటే అని అంటూ ఉండేవాళ్ళు అంటారు.
ఒక మాట అంటారండి. అవును,
కూర్చుంటే దరిద్రం ఏంటా అని మనకి అప్పట్లో ఇక వాళ్ళ గురించి మనం అప్పట్లో అంటే అప్పట్లో వ్యతిరేకించేటువంటి వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు వ్యతిరేకిస్తున్నట్టుగా కనిపించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
అవునండి,
వీళ్ళకి విషయం తెలిస్తే వీళ్ళు కూడా మార్చుకుంటారని నా అభిప్రాయం.
తప్పకుండా అండి, చెప్పండి.
ఈ కాళ్ళు ఆడిస్తూ కూర్చోవటం ఆడపిల్లలు, మీరు
కొంతమందికి అలవాటు ఉంటుంది.
అది కూడా నెగిటివ్ సైన్ కింద మనం భావన చేయాలి.
ఓ
దానివల్ల ఏంటంటే పొగరు, ప్రౌడు, అహం పెరిగేటువంటి లక్షణాలు ఉంటాయి. సో దాన్ని నెగిటివ్ సెన్స్గా చెప్పారు మన వాళ్ళు. అందుకని ఆడవాళ్ళు సున్నితానికి దగ్గర, ప్రేమను అభిమానాన్ని పంచడానికి ఎక్కువగా దగ్గరగా ఉంటారు. అలాంటి దాన్ని వీళ్ళు కోల్పోతారని దరిద్రం అనేటువంటి పదంగా మనకు అక్కడ చెప్పడం జరిగింది. సో ఇవి నెగిటివ్ సైన్స్ కొన్ని మనకి ఇళ్లల్లో కనిపించేవి నేను మీకు చెప్పాను. ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉంటాయి. మీ ఇంట్లో నెగిటివ్ సెన్స్ ఉందనుకోండి, మీ ఇంట్లో ఒకవేళ ఎక్వేరియం ఉందనుకోండి, ఆ ఎక్వేరియంలో చేపలు చచ్చిపోతూ ఉంటాయి, అదొకటి
కొన్ని కొన్నిసార్లు తెచ్చినవి తెచ్చినట్టుగా చనిపోతూ ఉంటాయండి. అవును.
అదొకటి. తర్వాత ఉన్నట్టు ఉండి దేవుడి ఫోటో పైనుంచి సడన్గా కింద పడిపోతుంది, అది కూడా నెగిటివ్ సైన్. లేదా ఇప్పుడు దేవుడి ఫోటో ఇక్కడ పెట్టారు, చక్కగా మాల వేశారు, గంధపు పూసల మాల తీసుకొచ్చి వేశారు, అది సంవత్సరం నుంచి బాగానే ఉంది కానీ సడన్గా పడిపోతుంది. మనం అనుకుంటాం ఏదో గాలి వచ్చిందా, మరి సంవత్సరం నుంచి రోజు అట్లాగే ఉంటుంది ఆ ఫోటో, రోజు పడిపోవాలి కదా అండ గాలికి, పడదు, పడిపోతాం.
సడన్గా పడిపోతాయి.
పచ్చని చెట్లు ఇవి ఎండిపోతూ ఉంటాయి, ఇదొకటి సైన్ మనకి నెగిటివ్ సైన్ మనకి ఇంట్లోకి వచ్చింది ఎనర్జీ అనేటువంటి దానికి. సో ఇలా మనం పసిగట్టవచ్చు. తర్వాత ముఖ్యంగా అన్నిటికంటే బాగా తొందరగా గమనించవలసింది నూనె వేసినటువంటి దీపం తొందరగా కొండెక్కటం. నెగిటివ్ సైన్ ఉంటే దీపం తొందరగా కొండెక్కుతుంది.
లేకపోతే మీరు పొద్దున నూనె వేసింది కూడా కొంచెం దీపమైనా కూడా సాయంత్రం దాకా వెలుగుతూనే ఉంటుంది.
పదాక వెలుగు కొన్ని కొన్ని వెలుగుతాయండి. అవును.
మీరు గమనిస్తే రోజు మొన్న వెలిగింది కదా ఇవాళ కూడా వెలుగుతుందని మనం చూస్తాం ఒకసారి వెలుగుతుందా వెలగదా అని, కానీ ఆ రోజు వెలగకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవి నెగిటివ్ చిహ్నాలకి, ఇవన్నీ మనకి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నది అని చెప్పడానికి ఇదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అన్నం పారేయటం అంటే వండుకుంటారు, తినరు, పడేస్తూ ఉంటారు.
హ్మ్. తినరు, పడేస్తారు.
ఇది కూడా ఒక నెగిటివ్ ఎనర్జీయే. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అనేది మనం ఇట్లా మన ఇంట్లో ఉంది అనే దానికి
హ్మ్. సంకేతాలు ఇవన్నీ.
సంకేతాలు.
మరి మనంతట మనంగా ఇలా జరగకుండా చూసుకోగలమా? అంటే ఉన్న నెగిటివ్ ఎనర్జీని పంపించగలమా బయటికి?
అంటే తప్పకుండా పంపించచ్చమ్మా.
హ్మ్.
ఈ negative energy తొలగిపోవాలంటే ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేస్తూ ఉండాలి ముఖ్యంగా.
హ్మ్.
తర్వాత నిత్య దీపారాధన చేసేటువంటి వాళ్ళు దీపానికి కింద తమలపాకన్నా వేసుకుని ఉండాలి, లేదా ఒక ప్లేట్ అన్నా పెట్టుకుని ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది నేల మీద కూడా దీపాన్ని పెట్టేసి వెలిగిస్తూ ఉంటారు, అది మంచి పద్ధతి కాదు.
పెడతారు. హ్మ్. హ్మ్.
సో దీపాన్ని ఆ విధంగా చేస్తే negative energy తొందరగా వస్తుంది.
హ్మ్.
ఈ విధంగా చేస్తే నెగిటివ్ ఎనర్జీని మనం కొంత అరికట్టడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
అలాగే ఇందాక నేను చెప్పాను కదా, అన్నాన్ని పడేస్తూ ఉంటారు అనేటువంటి, ఇది పొయ్యిను శుభ్రంగా చేసుకోకుండా ఉండటం చేయటం మూలకంగా ఈ లక్షణాలు మనుషుల్లోకి ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
బద్ధకం వస్తుంది, చాలా లేటుగా పడుకుంటాము, లేజినెస్ అండి అంటూ ఉంటారు సరే, ఇవన్నీ దాని నుంచి వస్తున్నాయి.
హ్మ్. ఓహ్!
శుభ్రంగా పొయ్యిని పెట్టుకుని దానికి పసుపు బొట్టు పెడితే ఆ అన్నం ఉండేటువంటి ప్రదేశంలో ఏదైనా దృష్టి అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనమ్మా, మీరు ఏదో ఫెస్టివల్ అని లేదా మీ ఇంట్లో ఏదైనా నోమని చేసుకుని చక్కగా అన్నీ మంచిగా చేసుకుంటానని చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సడన్గా ఎవరో ఒకళ్ళు వస్తారు, మరి నువ్వు ఒక్కదానివే ఇన్ని ఏం చేసావే
హ్మ్. వండావు. ఆ! అంటారండి.
అనంగానే చూడండి, వెంటనే మీరు వేసేటువంటి పిండి వంట పాడైపోతుంది.
హ్మ్. తొందరగా దిష్టి తగిలేస్తుంది. ఆ!
ఇక మనం వాళ్ళతో అట్లా అనలేం కదా, రోజు పరిచయం మీదట.
అవును.
సో తర్వాత మీరు వంట చేసిందంతా పాడవుతుందమ్మా, దానికి ముందర చేసిన వంటకి దాని తర్వాత చేసిన దానికి.
హ్మ్.
అదే ఈ పసుపు బొట్టు కనుక చక్కగా మీరు పెద్దగా పెట్టి దానికి ఐదు బొట్లు పెట్టేటట్టయితే ఆ మాట యొక్క ప్రభావాన్ని అది లాక్కుంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు మళ్ళీ మరుసటి రోజు పొయ్యి కడిగేస్తారు కదా, దాంతోపాటు ఇది కరిగిపోతుంది.
ఆ!
సో ఇది ఒకటి ఆహార పదార్థాల దగ్గర ఈ నెగిటివ్ ఎనర్జీని కాపాడుకోవటంలో.
గుర్తుపెట్టుకోవాలి. హ్మ్.
ముఖ్యంగా ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అమావాస్య రోజున చక్కగా మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో గుమ్మడికాయని తీసుకెళ్ళి, మళ్ళీ గుమ్మడికాయ అంటే ఎర్ర గుమ్మడికాయ అమ్మా, ఇక్కడ కట్టే గుమ్మడికాయ కాదు, కొట్టే గుమ్మడికాయ, అది తీసుకుని వెళ్ళి పూజ చేయించుకుని అమావాస్య రోజున ఈ గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టాలి, వెలిగించాలి పూజ అయిపోయిన తర్వాత.
హ్మ్. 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 ఆ! అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాత్రిపూట చేసే తంతు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో అందరూ వచ్చేసారు, ఇంకా బయటికి వెళ్ళము అనుకున్నప్పుడు చేయవలసినటువంటి పని ఇది.
హ్మ్. హ్మ్.
అమావాస్య రోజున ఈ యొక్క గుమ్మడికాయని పూజ చేయించుకుని తెచ్చుకొని రాత్రి పడుకునే ముందర చక్కగా అవి మనం ఈ కర్పూరం గుమ్మడికాయ మీద పెట్టి వెలిగించాలి.
హ్మ్.
ఈ మొట్టమొదటగా మీ దేవతా మందిరానికి దృష్టి తీసేసేయాలి.
హ్మ్.
అక్కడి నుంచి మీరు కుడివైపుకి మాత్రమే ప్రయాణం చేస్తూ వెళ్ళాలి. ఇంకా
హ్మ్.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీ దేవతా మందిరం ఇక్కడ ఉన్నది, ఇది తూర్పు అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు నేను తూర్పు వైపు తిరిగి ఉన్నాను, దేవుడి మందిరం ఇక్కడ ఉన్నది.
ఆ! ఆ!
ఇక్కడ దేవుడికి ఇలా దిష్టి తీసేసాను.
హ్మ్.
ఇప్పుడు నాకు కుడివైపు ఎటు ఇటే తిరగాలి, నేను ఇలా తిరగకూడదు.
హ్మ్. ఆ!
అది నేను చెప్పొచ్చేది.
హ్మ్.
సో కుడివైపున అక్కడ వంటిల్లు ఉంటుంది అనుకుందాం.
హ్మ్.
ఈ వంటిల్లుకు దిష్టి ఆ గదిలోకి వెళ్ళి ఒక కుడివైపు నుంచి ఒక రౌండ్ తిరిగి రావాలి.
హ్మ్.
అలాగే అక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళాలి. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత మీ బీరవాకి దిష్టి తీసేసేయాలి.
హ్మ్. అలా. హ్మ్.
మళ్ళీ ఆ గదిలో కూడా ఒక రౌండ్ తిరిగి రావాలి.
హ్మ్.
అప్పుడు పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళాలి, అక్కడ కూడా ఒక రౌండ్ తీసేసి రావాలి.
హ్మ్.
మెయిన్ హాల్లోకి వచ్చారు. ఇప్పుడు ఈ హాల్లో కూడా మీరు కుడివైపు నుంచే తిరుగుతూ వచ్చి ప్రధానమైన గడప దగ్గరికి వచ్చి గడప బయటికి వెళ్ళి మూడుసార్లు గడప చుట్టూ తిప్పేసి గుమ్మడికాయను అటు ఇటు clock wise anti clock wise తిప్పి అక్కడ కొట్టేసి, అక్కడనే మీరు ముందరగా నీ ప్రయోగం చేసారు బయట నీళ్లు పెట్టుకుంటారు కదా అపార్ట్మెంట్ అయినా కూడా, కుడికాలు బొట్ట మీద బొటన వేలు మీద నీళ్లు వేసుకుంటే కాళ్ళు కడిగినట్టు అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
లోపలికి వచ్చి తలుపు పెట్టేస్తే ఈ నెగిటివ్ ఎనర్జీ అమావాస్యకి అమావాస్యకి బయటకు పోగొట్టుకునే మార్గం
హ్మ్. ఓహ్! ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేయొచ్చు.
ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండీ తెల్లది, దాంతో చేయొచ్చా?
దాంతో చేయకూడదు.
చేయకూడదు.
ఎర్ర గుమ్మడికాయ అవును దాంతోనే చేయాలి.
ఆ! కూర వండుకుంటారు. ఆ! ఆ!
కూర గుమ్మడికాయతోనే మనం చేసుకోవాలి.
కూర గుమ్మడికాయ. హ్మ్.
ఈ విధంగా చేసుకుంటే negative energy పోతుంది.
హ్మ్. హ్మ్.
ఏమండి అమావాస్య దాకా అంటే చాలా కష్టంగా ఉంది, అంటే నెల రోజులు వెయిట్ చేయాలి కదా, ఈలోగా మాకేమన్నా రోగం వచ్చేస్తుందేమో అనుకునేటువంటి వాళ్ళు ముఖ్యంగా చక్కని కొబ్బరికాయ మంచిగా మనం గుడికి ఎలా తీసుకెడతామో ఆ కొబ్బరికాయని వారానికి ఒకసారి ఇదే విధంగా చేసుకుంటే మంచిది.
ఆ! అన్ని రోజులు డైరెక్ట్. హ్మ్. ఇప్పటికిప్పుడు ఏదైనా పరిహారం. హ్మ్. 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 హుహు.
negative energy బయటికి వెళ్ళి కొబ్బరికాయతో తీసేసుకుంటే వెళ్ళిపోతుంది.
కొబ్బరికాయతో దిష్టి తీసేయొచ్చు. హ్మ్.
ఇంకా ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి ఇప్పుడు చెప్పేటువంటిది చాలా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అమావాస్య రోజున అంటే వాళ్ళ ఇంట్లో బాగా ఇబ్బందులు పడుతున్నారు, బాగా నెగిటివ్ ఎనర్జీతో మనం చాలా సఫర్ అవుతాం అనుకున్నప్పుడు తొమ్మిది కొబ్బరికాయలు తెచ్చుకోవాలి, తొమ్మిది నిమ్మకాయలు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి చక్కగా మంత్రించి మీ ఇంటి చుట్టూ ఎనిమిది దిక్కులా ఒక్కొక్క కొబ్బరికాయ నిమ్మకాయ కట్ చేసి పడేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎనిమిది దిక్కులు అంటే తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరము, ఈశాన్యము, ఇలా ఎనిమిది కాయలు తీసేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
తొమ్మిదవ నిమ్మకాయ, తొమ్మిదవ కొబ్బరికాయ మీ చుట్టూ మీరు తీసేసుకుని పగలగొట్టాలి బయట.
ఉమ్. బయటే.
లేకపోతే ఇంటి చుట్టూ తిరిగినటువంటి దోషం అంతా మిమ్మల్ని ఆవహించి ఉంటుంది.
ఉమ్.
సో ఇది మీరుగా మీరు చేసుకోవచ్చు.
ఉమ్.
చేసుకుంటాం మూలకంగా ఇంటి వైపుల ఎటు సైడ్ నుంచి కూడా negative energy ఇంట్లోకి ప్రవేశించకుండా మనం సేఫ్టీగా ఉంచుకునేటువంటి ప్రక్రియ
ఉమ్. ఉమ్. ఈ విధంగా నెగిటివ్ ప్రతి అంటే ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండడమే మంచిది అంటారు.
ఈ విధంగా చేసుకోవచ్చు. నెగిటివ్ అమావాస్య చాలా విశేషప్రదమైనటువంటిది.
సాయంత్రం అండి పగల?
రాత్రిపూటే జరగాలి, అంటే ఇంక మళ్ళీ దాని తర్వాత మనం బయటికి వెళ్ళకూడదు.
రాత్రే చేయాలి. ఉమ్.
సో పడుకునే ముందరగా ఏమంటే అప్పుడు మేము ఆ బట్టతో ఉన్న దీనికి ఆ సంబంధం లేదు, బట్ట ఎట్లా ఉన్నా పర్వాలేదు, లోపలికి వచ్చేయటం అంతే.
ఉమ్. ఉమ్. కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేయాలి అంతే. చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.